మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్ర మొదలెట్టినటువంటి వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటితో కంప్లీట్గా రాయలసీమ జిల్లాలో పూర్తి చేసేశారు. ఇడుపులపాయలో మొదలెట్టి రాయలసీమ జిల్లాలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ సిద్ధం సభ జరిగినటువంటి పార్లమెంటు నియోజకవర్గం తప్పితే మిగిలిన అన్ని చోట్ల కూడా బస్సు యాత్రను పూర్తి చేశారు. కంటిన్యూస్గా ఈస్టర్ రోజు ఒక రోజు తప్పితే బ్రేక్ ఇచ్చి అండ్ సభలు, సమావేశాలు, ర్యాలీలు, సమీక్షలు, ప్రజలతో ఇంటరాక్షన్ ఒక రేంజ్లో దున్నేశారనుకోండి. అండ్ జగన్ గారికి వచ్చినటువంటి స్పందన చూసి అండ్ అంత అసలు ఎర్రటి ఎండలు, ఒక రేంజ్లో ఎండలు, మరీ ముఖ్యంగా రాయలసీమలో అయితే ఆ ఎండల్లో కూడా జనం కాళ్ళలో చెప్పులు లేకుండా పరిగెడుతూ ఉంటే కొందరు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పోస్టులు పెడుతూ ఉండడాన్ని కూడా నేను చూశా. అరే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఆ ప్రాంతం ఏమైనా కనుక చల్లదనంతో నిండిపోతుంది ఏంటి, కాళ్ళలో చెప్పులు లేవు, ఎండకు పరిగెడుతూనే ఉన్నారు అని. అంటే ఆ స్థాయిలో స్పందన అయితే వచ్చింది. అండ్ ప్రజల నుంచి వినతులు, విజ్ఞప్తులు, మరికొన్ని డిమాండ్స్ కూడా వచ్చాయి. అన్నింటినీ కూడా స్వీకరించారు. సో గ్రేటర్ రాయలసీమ ఇప్పుడు సారీ మామూలు రాయలసీమ నాలుగు జిల్లాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెల్లూరులో అడుగు పెట్టారు. సో చిటికంత బ్రేక్ ఇచ్చారు. ఇప్పటి వరకు జరిగినటువంటి యాత్ర, జనం ఎలా ఉంది, స్పందన ఎలా ఉంది, విజ్ఞప్తులు ఏంటి, అండ్ ఈ నెల తొమ్మిదవ తేదీ ఉగాదిని పురస్కరించుకుని ఆల్మోస్ట్ వైసీపీ తన మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతుంది కాబట్టి వైసీపీ తన మేనిఫెస్టోను రిలీజ్ చేయబోతుంది కాబట్టి సో అప్పటి వరకు ఇంకా ఇంకేమైనా కొత్త ఏవేవి చేర్చాలి మేనిఫెస్టోలో. నేను నేను చూసాం, వాహనమిత్ర లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్ల పైన అమలు చేస్తాము అని చెప్పారు. ఇలా ప్రజల నుంచి ఇంకా కొత్త కొత్త డిమాండ్స్ ఏ వచ్చాయి, మేనిఫెస్టోని ఏ విధంగా తీర్చిదిద్దాం, మార్పు చేర్పులు ఏమైనా చేద్దాం, అండ్ స్పందన ఎట్లా ఉంది అని కీలకమైన నాయకులతోటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సమీక్ష జరపడం కోసం చిటికెంత బ్రేక్ ఇచ్చారు. సో గ్రౌండ్ క్షేత్రస్థాయి నుంచి కనుక రిపోర్టు ఎవరు ఎట్లా చేశారు, అభ్యర్థుల విషయంలో ఎట్లా ఉంది, పాజిటివ్లు నెగిటివ్లు అన్నింటినీ కూడా క్రోడీకరించుకోబోతూ ఉన్నారు. వెరసి స్పందన అయితే సూపర్. మరి ఇంటర్నల్గా ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా, ఎక్కడ ఎవరిని కలుపుకుపోవాలి, ఎక్కడ ఎవరికి ఏం ఓవర్కమ్ చేసుకోమని చెప్పి చెప్పాలి, ఎక్కడ మన మానిటరింగ్ మరింత పెరగాలి, రకరకాలుగా మొత్తం అనేది ఈ రోజంతా కూడా సీఎం గారు సమీక్షలకే కేటాయించారు. అండ్ ఆఫ్టర్ that Nellore నుంచి మళ్ళీ తన బస్సు యాత్ర అయితే ప్రారంభమవుతుంది.